మిత్రులారా, మన తెలుగు ఇళ్లలో, స్కూళ్లలో, తరగతి గదుల వాతావరణంలో తెలుగు భాష వాడకం తగ్గి ఆంగ్ల భాష వాడకం పెరిగి అమ్మా నాన్నల స్థానాన్ని మమ్మీ డాడీలు ఆక్రమించడం వల్ల మరుగున పడిపోతున్న తెలుగు పదాలను, వాటికి గల అనేకానేక అందమైన పదాలను, వాటి అర్థాలను నేటి తరానికి అందించి మనసుకెక్కించాలన్న తలంపుతో అనితర సాధ్యమైన ప్రయత్నంతో శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య గారు రాసిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ఇంతకు ముందు 5 పదాలను వినిపించాను. ఇప్పుడు 6వ పదమైన ఆలిని గూర్చిన వ్యాసాన్ని మీకు వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. ఆలి శుచి ఇల్లు చెబుతుంది. ఆలి ఏడ్చిన ఇల్లు, ఎద్దు ఏడ్చిన సేద్యం ముందుకు రావు అంటారు పెద్దలు. ఇంకా భార్య మాట బంగారు బాట అని కూడా అన్నారు. భార్య అనేది ఆలి అనే పదానికి గల అర్థమే. కాకి కోకిలమ్మ లేకవర్ణమ్ములే సుంత తెలియదయ్యనంతరంబు గుట్టు బయటపడియే గొంతెత్తినంతనే అని కోకిలమ్మ చేసుకున్న పుణ్యమేమి, కాకి చేసుకున్న కర్మమేమి అన్న కాకి కోకిల స్వరూప స్వభావాన్ని కరుణశ్రీ వర్ణిస్తే, కాకి కూత కర్మబంధుల కూత, కాకిపిల్ల కాకికి ముద్దు, కాకిగూటిలో కోకిల అనే సామెతలు చెప్తే, కొమ్మలో కోయిల కోయంటదే రాగతనమో ఏమో బాగువోగెరగదు కదే అని నండూరి సుబ్బారావు ఎంకి పాటల్లో అన్నారు. పైన చెప్పిన కాకి, కోకిల, ఆలి అనే పదానికి గల అర్థాలు. చిత్తశుద్ధి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు అని అన్న వేమన మాటల్లోనూ, తక్కువ నోములు నోచి ఎక్కువ ఫలం రమ్మంటే వస్తుందా వంటి సామెతలలోనూ తెలిపిన తక్కువ అనేది ఆలి అనే పదానికి గల అర్థమే. తేలుకు పెత్తనమిస్తే తెల్లవార్లు తెగ కుట్టిందట, తేలువలె కుట్టిపోయినాడు, తేలు కుట్టిన దొంగ, తేలుకు తోకలో విషముంటుంది వంటి సామెతలలో చెప్పబడ్డ తేలు అనేది ఆలి అనే పదం యొక్క అర్థమే. తుమ్మెదలాడితే వాన తప్పదు అనేది పరిశీలకుల మాట. అంతేగాక మాకందంబుల తేనెత్రాగి నళినీ మధ్యములం దాగి డోలాకేళీ కుతుకంబునన్ కడిమి చెట్లందూగి చెంగల్వ పూరేకుల బాన్పుల జోగి మాధవమునన్ భృంగం బిసి ఇప్పకల్ పీకల్ మొయ్యగ త్రాగి క్రొవ్వినదయా వ్రీడ విహీనాత్మయై అంటూ ఈ పద్యంలో చెప్పబడిన తుమ్మెద, కళ్ళు అనే పదాలు ఆలి అనే పదానికి గల అర్థాలే.
అలివేలు మంగమ్మను వర్ణిస్తూ తిన్నని వాడి గోళ్ళ సతికి వృశ్చిక రాశి అంటూ చెప్పిన వృశ్చిక రాశి అనే పదానికి గల అర్థమే ఆలి. ఎగతాళి, పరిహాసము, కొక్కిరింత, వేళాకోళము, మేళము, అపహాసము ఇలాంటివి ఎన్నో పదాలున్నాయి. అవన్నీ ఒకదానికొకటి పర్యాయ పదాలు. ఎగతాళి చేసేవారి ముందు జారిపడినట్లు, పరిహాసము లేని వినోదగోష్ఠి అంటూ చెప్పిన వాక్యాలలోని పరిహాసము అనేది ఆలి అనే పదానికి గల అర్థమే. జెండాపై కపిరాజు ముందు శితవాజి శ్రేణియుంగూర్చి వేదండంబూని తోలు స్యందనము మీదన్ నారి సారించుచున్ గాండీవమ్ము ధరించి ఫల్గుణుడు మూకలన్ జెండుచున్నప్పుడు అంటూ సాగే పద్యంలో శ్రేణి అనేది ఆలి అనే పదానికి గల అర్థమే. ఇక ఉందా?